హాయ్, హలో, అందరికీ నమస్తే. This is Lakshmi. అందరికీ గుడ్ మార్నింగ్. మీరంతా ఎప్పుడు హ్యాపీగా హెల్తీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో please do like, share and subscribe. So already subscribe చేసుకున్న వాళ్ళందరికీ చాలా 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 thanks. First మన వీడియోని లైక్ చేసి వీడియోని అయితే చూడండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల ఇది ఇంకా కొంతమందికి వెళ్తుంది, వాళ్ళకు కూడా ఎంతో కొంత యూస్ అవుతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇంత కష్టపడి వీడియో చేస్తున్నందుకు మాకు కూడా యూస్ ఉంటుంది. అంటే చాలామంది చూడాలనే కదా చేస్తాం. సో కొంతమంది మాత్రమే చూస్తే ఇంత కష్టపడి వీడియో చేసి కూడా వేస్ట్ అవుతుంది కదా. ఇంకోటి ఏంటంటే సెవెంటీ పర్సెంట్ మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోని అయితే చూస్తున్నారు. అది కూడా నేను ఇవాళ చెక్ చేశాను అనమాట. ఏంటి వీడియోస్ సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఇది ఉంటున్నారు, సో ఏమైంది అనేసి నేను చెక్ చేస్తే సెవెంటీ పర్సెంట్ మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చూ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఓన్లీ థర్టీ పర్సెంట్ మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చూస్తున్నారు. సో సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చూస్తున్నారు, బాగానే ఉంది. కానీ ఈ సెవెంటీ పర్సెంట్ మంది మీరు చూస్తున్నారు కదా, మీకు వీడియోస్ నచ్చుతున్నాయి కదా, సో మీరు నచ్చబట్టే కదా వీడియోస్ చూస్తున్నారు. మరి వీడియోస్ నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడాలి కదా, ఛానల్కి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది కదా. మీరు అలా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే ఛానల్కి ఎంకరేజ్మెంట్ ఉండదు కదా. డెఫినెట్గా మీకు వీడియో నచ్చినట్లయితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని మాత్రమే వీడియో చూడండి. ఎందుకంటే వీడియోస్ ఇంకా ఇంకా చేయడం వల్ల మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ప్రతి వీడియో కూడా మీ దాకా వస్తుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా లైక్ చేయకుండా వీడియో చూస్తే ఛానల్కి ఎంకరేజ్మెంట్ అనేది ఉండదు. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడాను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోనైతే చూడండి, ఓకేనా? సో ఇది జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్గానే తీసుకోండి, అందరికీ కనెక్ట్ అవ్వాలని ఏమీ లేదు. సో కనెక్ట్ అయితే తీసుకోండి, ఇది మీ రీడింగ్. కనెక్ట్ అవ్వకపోతే ఇది మీ రీడింగ్ కాదు. మన ఛానల్లో ఇంకా వేరే వీడియోస్ కూడా ఉంటాయి, సో మీరు అవి కూడా చూడొచ్చు, ఓకేనా? ఎందుకంటే ప్రతి వీడియో అందరికీ మ్యాచ్ అవ్వాలని ఏమీ లేదు కదా. సో ఇది మీ పర్సనలే కాదు, సో ఓన్లీ జనరల్. మీకు ఇందులో కొన్ని పాయింట్స్ కనెక్ట్ అవ్వచ్చు, సో కొన్ని జరగచ్చు, జరగకపోవచ్చు. మీకు మాత్రమే పర్సనల్గా కావాలి అనుకుంటే వీడియో కింద నంబర్ ఉంటుంది. సో ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేస్తే మీకు డీటెయిల్స్ అన్నది వస్తాయి. దాన్ని బట్టి మీరు పర్సనల్ రీడింగ్ అన్నది తీసుకోవచ్చు. పర్సనల్ రీడింగ్ హండ్రెడ్ పర్సెంట్ మీకే రెజనేట్ అవుతుంది, ఓకేనా? సో ఇది ఏ జెండర్ అయినా చూడొచ్చు. మీకు ఆపోజిట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళని ఇందులో కనెక్ట్ చేసుకోండి. ఏ రిలేషన్ అయినా చూడొచ్చు. Wife and husband, single parents, single ఉన్నవాళ్ళు, మ్యారేజ్ ఇంకా కాని వాళ్ళు, సెకండ్ మ్యారేజ్ కోసం చూస్తున్న వాళ్ళు, క్రష్, ఇట్లా ఒక ఒక వ్యక్తి మీ మనసులో ఉన్నారు అంటే వాళ్ళకి సంబంధించి మీరు ప్రతి ఒక్కరు కూడాను ఈ వీడియో అన్నది చూడవచ్చు, ఓకేనా? సో ఇది టైమ్లెస్ రీడింగ్, మీరు ఎప్పుడైనా చూడొచ్చు. హ్యాపీగా మీరు ఎప్పుడైనా చూసి పాజిటివ్ రీ రీడింగ్ని అయితే క్లైమ్ చేయొచ్చు. మీకు కనెక్ట్ అవ్వలేదు అనుకుంటే దీన్ని ఎంటర్టైన్మెంట్గా కూడా తీసుకొని చూస్తూ హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు, ఓకేనా?
ఇవాళ మన వీడియో ఏంటంటే, ఇప్పటికైనా మీ పర్సన్ మీ పట్ల చేసిన తప్పుకి బాధపడుతున్నారా, వాళ్ళ తప్పుని వాళ్ళు తెలుసుకున్నారా అన్న టాపిక్ మీద మనం వీడియో అయితే చేద్దాము. సో ఎందుకు నాకు ఇవాళ ఈ టాపిక్ చేయాలనిపించింది, ఓకేనా? సో ప్రతి ఒక్కరు కూడాను మీ నేమ్ మీ పర్సన్ నేమ్ని అయితే మనసులో తలుచుకోండి. ఇంకా గ్రాటిట్యూడ్ యూనివర్స్ అని ప్రతి ఒక్కరూ రాయండి. పాజిటివ్ రీడింగ్ని క్లైమ్ చేసుకోవడం కోసం డబల్ ఫైవ్ డబల్ ఫైవ్ నెంబర్ని మెన్షన్ చేసి పాజిటివ్ రీడింగ్ అయితే క్లైమ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. Gratitude universe, gratitude angels, gratitude gratitude gratitude. Please help me angels, please guide me angels. మన వ్యూవర్స్ కోసం మంచి రీడింగ్ ఇవ్వండి. మన వ్యూవర్స్ పార్ట్నర్ ఇప్పటికైనా వాళ్ళ తప్పునే తెలుసుకున్నారా? Justice, the Hierophant, the Sun card. చాలా విషయాల్లో ఈ పర్సన్ ఇప్పట్లో కొన్ని కొన్ని రిలీఫ్ అయ్యారనమాట. అంటే కొన్ని కొన్ని తెలుసుకుంటున్నారు. అంటే కొన్ని విషయాల్లో మార్పు తెచ్చుకోవాలని, సో వీళ్ళ తప్పేంటి, వీళ్ళు ఎలా ఉండాల్సింది, సో ఎలా ఉన్నారు. ఇక్కడ ఏంటనంటే మీరు ఏదైతే ఈ వ్యక్తి పైన అంటే ఒక ప్రేమ చూపించడం కానీ, ఒక లేకపోతే ఒక ఎఫర్ట్ పెట్టడం కానీ, ఆ వ్యక్తిని చూసుకోవడం కానీ, ఆ వ్యక్తికి మీరు వాల్యూ ఇవ్వడం కానీ, సో ఆ వ్యక్తి కోసం మీరు చాలా చేశారు. ఇవన్నీ కూడా ఆ వ్యక్తి ఆలోచిస్తున్నారనమాట. అంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్ అన్నది ఇవ్వలేదు. సో ఎప్పుడు చూసినా మీరే ఆ వ్యక్తి కోసం చేశారు కానీ ఆ వ్యక్తి మీకోసం ఏం చేయలేదు అన్నదైతే ఆలోచిస్తున్నారు. సో మీ విషయంలో ఇక్కడ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ అయితే కనిపిస్తుంది అనమాట. అంటే ఇది ఎవరైనా అవ్వచ్చు, అంటే ఫ్యామిలీ అవ్వచ్చు, అదర్ పర్సన్ అవ్వచ్చు, సో లేకపోతే థర్డ్ పార్టీ రిలేషన్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. సో ఆ వ్యక్తుల వల్లే మీ విషయంలో న్యాయం చేయలేకపోయారు, సో మీ పట్ల తప్పు చేశారు, దాని గురించి ఒక మిస్టేక్ అన్నది చేశారు. సో అలా ఉండడం కరెక్ట్ కాదు అని అయితే మీ పర్సన్ అనుకున్నారు. సో ఆ ప్రకారంగానే అంటే వాళ్ళకి అర్థం అవుతుందన్నమాట. అంటే ఏం చేశారు, సో ఎట్లా ఇది జరిగింది, ఏ విషయంలో ఏమైంది అనేసి ఆలోచిస్తున్నారు. అంటే మీ విషయంలో ఎలా బిహేవ్ చేశారు, సో ఇక్కడ ఈ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ ఎలా వచ్చింది, ఈ ఇది ఈ వ్యక్తి చేయకోకుండా ఉండాల్సింది, సో తనదే కదా మిస్టేక్, కానీ మీరు మీరు చూపించిన ప్రేమకి న్యాయం చేయలేకపోయాను, సో మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోయాను, మీతో కలిసి ట్రావెల్ చేయలేకపోయాను, సో ఇట్లాంటివన్నీ కూడా ఆలోచిస్తున్నారు. కొన్ని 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 విషయాలు మీతో షేర్ చేసుకోవాలి, సో డైరెక్ట్గా ఆ వ్యక్తిదే తప్పు అని మీతో చెప్పాలి అని అయితే అనుకుంటారు. సో ఇంకా మనం కార్డ్స్ తీద్దాము ఏమొస్తుందో. కొన్ని కొన్ని విషయాల్లో డైరెక్ట్గా మీకే చెప్పాలనుకుంటారు, సో ఆ వ్యక్తిదే తప్పు అని. కానీ మరి అయినా కూడా ఒక్కొక్కసారి షేర్ చేసుకోలేక సైలెంట్ అయిపోతూ ఉంటారు. ఎందుకంటే అది ఆప్షన్ వండుకోకుండా ఉండి ఉండొచ్చు, లేకపోతే మీకు ఆ వ్యక్తికి ఈ విషయాలు షేర్ చేసుకునే సమయం, సందర్భం, అవకాశం ఏవి కూడా రాకోకుండా కూడా ఉండుండొచ్చు అనమాట. ఇక్కడ చాలా విషయాల్లో జగులు అవుతున్నారు. అంటే ఒకసారి మీ వైపు నుంచి ఆలోచిస్తున్నారు, ఒకసారి ఆ వ్యక్తి వైపు ఆలోచిస్తున్నారు. ఒకవేళ ఒకవైపు ఫ్యామిలీ కానీ అదర్ పర్సన్ కానీ ఉన్నట్లయితే సో అటువైపు నుండి కూడా ఆలోచిస్తున్నారు. రెండు విధాలు కూడా జగిలవుతున్నారు. అంటే మీ వైపు కరెక్ట్ ఉందా, లేకపోతే ఒకవేళ మ్యారేజ్ కాని వాళ్ళు కానీ లేకపోతే అదర్ పర్సన్ కానీ ఎవరైనా ఉంటే వాళ్ళ వైపు న్యాయం ఉందా, సో ఎటువైపు నిలబడాలి, సో ఏం చేయాలి, ఇట్లాంటివన్నీ కూడా ఆలోచించి జగిలవుతున్నారు. కాకపోతే ఏంటి అని అంటే ఇక్కడ మీ వైపే వాళ్ళ తప్పు తెలుసుకునే ఛాన్స్ అయితే ఎక్కువ కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ మీ రిలేషన్కి ఇక్కడ ఒక డివైన్ బ్లెస్సింగ్స్ అన్నది ఉన్నాయి. సో ఒక ఒక డివైన్ బ్లెస్సింగ్స్ అన్నది మీ మీ వైపు తప్పుని ఆ వ్యక్తి తెలుసుకునేలా చేస్తుంది అనమాట. ఇక్కడ కొత్తగా ఒక ఈ వ్యక్తి తప్పు తెలుసుకొని ఒక ఏమంటారు మారిన మనిషిగా అనుకోవచ్చు, ఒక ఈ వ్యక్తి లైఫ్లో ఒక ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది అనుకోవచ్చు. ఇంకా కొన్ని కొన్ని విషయాల్లో ఈ వ్యక్తికి అర్థం అవ్వడం కానీ, లేకపోతే ఏవైనా కొన్ని విషయాలు తెలియడం కానీ, ఈ వ్యక్తి తప్పు వీళ్ళు తెలుసుకోవడం కానీ, అంటే ఈ వ్యక్తి తప్పు ఈ వ్యక్తి తెలుసుకున్నా కూడాను వీళ్ళు ఏంటంటే బయట పెట్టారనమాట. సో ఈ వ్యక్తి చాలా విధాలుగా వాళ్ళ మనసులోనే ఉంచుకుంటారు, కానీ వాళ్ళ తప్పు తెలుసుకున్నా కూడా మీ దగ్గర పూర్తిగా ఓపెన్ అవ్వరు. ఎందుకంటే ఓపెన్ అవుతే దాని తాలూకా మళ్ళీ ఏవైనా ఒక పరిణామాలు వస్తాయేమో, మళ్ళీ దాని పరంగా ఏదైనా ప్రాబ్లం వస్తుందేమో, సో ఇంకేదైనా జరుగుతుందేమో, ఇంకా ఏదైనా ఇట్లాంటివి ఉంటాయేమో, ఇవన్నీ కూడా ఆలోచిస్తారనమాట బాగా. సో కొన్ని కొన్ని విషయాల్లో వీళ్ళకి అర్థమవుతుంది, వీళ్ళ తప్పు తెలుసుకొని మళ్ళీ ఒక న్యూ బిగినింగ్ కానీ, లేకపోతే మిమ్మల్ని క్షమించమని అడగడం కానీ, ఇంకా వాళ్ళు ఒకవేళ ఏదైనా మీకు మీకు ఇంకా ఏదైనా మీ పట్ల చేసి ఉన్నట్లయితే దాని గురించి వాళ్ళు శిక్ష అనుభవించడం కానీ, సో ఇట్లాంటివన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. అంటే ఆ వ్యక్తికి ఆ వ్యక్తికి అర్థమవుతుంది. అంటే మీకు మిమ్మల్ని బాధ పెట్టడం, మిమ్మల్ని ఏడిపించడం, మీకు మీరు పెట్టిన ప్రేమకి, ఎఫర్ట్కి, మీరు చూపించిన కేర్కి న్యాయం చేయలేకపోవడం. సో మధ్యలో ఈ ఈ వ్యక్తులు, ఈ థర్డ్ పార్టీ వ్యక్తులు రావడం, అంటే ఫ్యామిలీ అవ్వచ్చు, ఇంకెవరైనా అవ్వచ్చు. సో రావడం, లేదా ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏవైనా రావడం, కెరియర్ ఇట్లాంటివి కూడా రావడం, సో లేకపోతే సంథింగ్ ఇంకేదైనా ప్రాబ్లం రావడం, ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా. సో దానికి సంబంధించి వీళ్ళు ఆలోచించినైనా ఆలోచిస్తారు. లేదు అని అంటే కనుక వీళ్ళ తప్పు తెలుసుకొని ఒక మళ్ళీ ఒక కొత్త మనుషులు, అంటే ఒక మారిన మనిషిలా, కొత్త మనిషిలా వాళ్ళ తప్పులన్నీ తెలుసుకొని అవన్నీ కూడా నేను ఈ తప్పు చేశాను, ఇప్పుడు నేను సరి చేసుకోవాలి, సో దీన్ని నేను మళ్ళీ మంచిగా బాగు చేసుకొని ముందుకెళ్ళాలి, లేకపోతే ఇది నేను చేసింది కరెక్ట్ కాదు కదా, సో దీన్ని ఎలా నేను మళ్ళీ రికవరీ చేయాలి, ఇట్లాంటివన్నీ కూడా ఆలోచిస్తారనమాట. అది ఏంటనంటే ఇప్పుడు మీ రిలేషన్ ఈ వ్యక్తి చేసిన తప్పు వల్ల మీ రిలేషన్ ఇప్పుడు ఆల్మోస్ట్ ఎండింగ్ వరకు వెళ్ళిందనమాట. సో ఎండింగ్ వరకు వెళ్ళింది, కానీ ఈ వ్యక్తి మనసులో అయితే ఆలోచిస్తున్నారు వాళ్ళదే మిస్టేక్, సో వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకున్నారు, కానీ దాన్ని బయట పెట్టట్లేదు. ఎందుకంటే ఇంకా ఎట్లాంటి పరిస్థితులు వస్తాయని చెప్పేసి పెట్టట్లేదు. ఈ వ్యక్తి అయితే ప్రజెంటు మీ విషయంలో ఒక ట్రాన్స్ఫర్మేషన్ అన్నది చేసుకుంటున్నారు. ఆల్రెడీ ఇక్కడ మీ రిలేషన్ చెప్పాను కదా, సో ఎండింగ్ వరకు వెళ్ళిందనమాట. ఈ వ్యక్తి ఎవరినైతే నమ్మి వెళ్ళారో ఇక్కడ వాళ్ళు ఏదో సంథింగ్ ఇక్కడ ఒక వెన్నుపోటు పొడిచారనొచ్చు, లేకపోతే వాళ్ళ దగ్గర బాధపడుతూ ఉండి ఉండొచ్చు, ఇంకా వాళ్ళ దగ్గర మాటలు పడుతూ ఉండి ఉండొచ్చు. ఎవరినై అంటే వీళ్ళు ఒక ఫేస్ చూసి, ఒక వైపే చూసి వాళ్ళని మంచి వాళ్ళు అనేసి గుడ్డిగా నమ్మారనమాట. అదే ఇందాక చెప్పాను కదా. సో ఈ వ్యక్తి ఏంటంటే మీకు చేసిన మోసానికి కర్మనైనా అనుభవిస్తూ ఉండుంటారు, అంటే ఇట్లాంటి బాధలు పడుతూ ఉండుంటారు. లేదు అని అంటే ఆ తప్పైనా ఈ వ్యక్తి తెలుసుకునే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఈ వ్యక్తి ఎవరినైతే నమ్మి వెళ్ళారో, సో నమ్మి ఉన్నారో, అది ఫ్యామిలీ అదర్ పర్సన్ ఎవరైనా అవ్వచ్చు. అంటే ఈ వ్యక్తి ముందర ఒకలా ఉన్నారు, ఈ వ్యక్తుల వెనకాల ఇంకొకలా ఉన్నారు. ఈ వ్యక్తి మిమ్మల్ని చీట్ చేసి వెళ్ళారు, ఎప్పటికైనా వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకొని వస్తారు అని మీరు భావిస్తున్నారు. సో మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, మీరు వెయిట్ చేస్తున్నారు. కానీ ఈ వ్యక్తి ఇప్పుడు ఎవరినైతే నమ్మి ఉన్నారో, సో ఆ వ్యక్తులు ఏంటనంటే ఈ వ్యక్తి వెనకాల, అంటే ముందర మంచిగా నటించడం, సో వెనకాల ఈ వ్యక్తికి వెన్నుపోటు పొడవడం, ఒకవైపే ఈ వ్యక్తి చూసారనమాట వాళ్ళని. సో అదే చూసి వాళ్ళు మంచి వాళ్ళు అనుకొని ఫిక్స్ అయిపోయారు. ఫిక్స్ అయిపోయి అక్కడ గోతిలో పడ్డారనమాట. సో ఒక ఇప్పుడు మీ పర్సన్ ఉన్న పరిస్థితిలో అయితే సరైన పరిస్థితిలో అయితే లేరు, ఎక్కువ లోన్లీగా ఫీల్ అవుతున్నారు, చాలా బాధల్లో అయితే ఉన్నారు. సో ఈ వ్యక్తి ఏదైనా కూడా ఈసారి ఆలోచించే నిర్ణయం తీసుకోవాలి, ఈ తప్పుని ఎలా అయినా కూడా సెర్చ్ చేసుకోవాలని అయితే అనుకుంటా ఉన్నారు. కొన్ని కొన్ని విషయాలు మీకు తెలియకపోవచ్చు, లేకపోతే మీకు చెప్పే అవకాశం కూడా లేకుండా కూడా ఉండుండొచ్చు. ఇక్కడ the sun card two times వచ్చిందనమాట. అంటే మీతో ఉన్న లైఫ్ అంటే మీతో మిమ్మల్ని ఎంత బాధ పెట్టినా, ఎంత ఇబ్బంది పెట్టినా, సో ఎంత ఏడిపించినా కూడా మీరు ఆ వ్యక్తిని క్షమించే గుణం ఉంది. సో మీతో ఏదైనా షేర్ చేసుకోవచ్చు, మీతో ఉంటే సేఫ్, ఎన్ని తప్పులు చేసినా కూడా మీరు క్షమిస్తారు, భరిస్తారు అని అయితే ఈ వ్యక్తి అనుకుంటా ఉన్నారు. మీ దగ్గర మాత్రమే ఈ వ్యక్తి ఈ వ్యక్తిలా ఉంటారు అంట, ఇంకా మిగతా ఎవరి దగ్గర అలా ఉండలేరు అని అయితే మీ పర్సన్ భావిస్తున్నారు. సో ఈ వ్యక్తి అయితే వీళ్ళ తప్పుని వీళ్ళు అతి త్వరలోనే తెలుసుకుంటారు. ఆల్రెడీ ఇప్పటికే ఇక్కడ సెవెంటీ పర్సెంట్ తెలుసుకున్నారు, ఓన్లీ థర్టీ పర్సెంట్ మాత్రమే బ్యాలెన్స్ ఉంది. సో ఈ థర్టీ పర్సెంట్ కూడా తెలుసుకునే ఛాన్స్ ఉంది. సో తెలుసుకునే అవకాశం కూడా ఉంది. కాకపోతే ఏంటనంటే మీకు బయటికి వీళ్ళు మాట్లాడేది ఒకటి, అంటే మీతో ఎలా అయినా మాట్లాడచ్చు. ఒకవేళ మీరు ఈ వ్యక్తి కాంటాక్ట్లో ఉండుంటే కనుక మీతో ఎలా అయినా మాట్లాడుతూ ఉండుండొచ్చు. కానీ వీళ్ళ మనసులో అయితే వీళ్ళ తప్పు వీళ్ళకి తెలుస్తుంది, వీళ్ళకి అర్థం అవుతుంది. కానీ దాన్ని బయట పెట్టినా లేకపోతే బయటికి మాట్లాడినా చెప్పినా మళ్ళీ పరిస్థితులు ఎలా అవుతాయో అని ఆలోచిస్తున్నారు. ఆల్రెడీ మీ పర్సన్కి ఇక్కడ బాగా దెబ్బ పడింది, బాగా దెబ్బ పడింది. ఇక్కడ ఎవరో బాగా వెన్నుపోటు పొడుస్తున్నారు. ఈ వ్యక్తి వెనకల ఏదో ఈ వ్యక్తి గురించి కొన్ని విషయాల్లో అయితే చాలా ఇష్యూ అయితే చేస్తున్నారు, ఇబ్బందులో పడేస్తున్నారు. వాళ్ళ గురించి పూర్తిగా తెలుసుకోకుండా ఎందుకు వెళ్ళానా అని మీ పర్సన్ కూడా ఆలోచిస్తున్నారు. సో మీతో ఉంటేనే సేఫ్, మీరు మాత్రమే ఈ వ్యక్తిని క్షమించగలుగుతారు, మీ పట్ల మాత్రమే ఈ వ్యక్తి తప్పు చేశారు. అంటే ఈ పర్సన్ ఏమనుకుంటున్నారంటే మీకు ఈ వ్యక్తి మోసం చేశారు, మీ పర్సన్కి ఇంకొకరు మోసం చేశారని అయితే అనుకుంటా ఉన్నారు. సో మీ పట్ల చేసిన ఈ వ్యక్తి తప్పుకి శిక్ష అనుభవిస్తున్నా అని అయితే ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఇక్కడ ట్రాన్స్ఫర్మేషన్ వచ్చింది కదా. సో మీ పట్ల చేసిన తప్పుకి శిక్ష అనుభవిస్తున్నా అని అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. సో వారి తప్పును వాళ్ళు త్వరలోనే తెలుసుకుంటారు. ఏంజల్స్ గైడెన్స్ చూద్దాం.
ఫర్గ్యూనెస్. సో ఇక్కడ తప్పు తెలుసుకొని ఒక వ్యక్తి వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకొని మన ఇది వరకు చేరినప్పుడు ఇక్కడ ఫర్గ్యూనెస్ ఉండాలి అనేది మీకు ఏంజిల్స్ చెప్తున్నారు. మీ ఒకవేళ ఆ వ్యక్తిది తప్పున్నా, తప్పో ఒప్పో తెలుసో తెలియకో మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి. సో ఆ సిచ్యువేషన్ మీకు వచ్చినప్పుడు ఫర్గ్యూ చేయమని ఇక్కడ ఏంజిల్స్ అయితే మీకు బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు, మెసేజ్ ఇస్తున్నారు. మీరేం బాధపడొద్దని చెప్తున్నారు ఏంజిల్స్ అయితే. ఏ టైంలో ఏది ఎలా జరగాలంటే మీరు అనుకుంటూ ఉండొచ్చు అనమాట. అంటే వాళ్ళ తప్పు తెలుసుకొని వచ్చినప్పుడు చూద్దాం, సో అప్పుడు కథ కదా, మరి ఇప్పుడు ఎందుకు, అది జరిగినప్పుడు అది అయినప్పుడు మీకు ఏదైనా డౌట్ ఉంటే ఒకసారి పర్సనల్ రీడింగ్ తీసుకోండి, మీకు క్లారిటీ వస్తుంది. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఏంజిల్స్ కూడా మీకు ఏం మెసేజ్ ఇస్తున్నారంటే మీరు దేనికి ఇప్పుడు వరి అవ్వద్దు, ఫర్గ్యూనెస్ ఒక్కటి ఉంచుకోండి, ఆ సమయం ఆ టైం మీ లైఫ్లో వస్తుంది అని అయితే ఏంజిల్స్ చెప్తున్నారు. మీ మీ ఇంట్యూషన్ ఏం చెప్తుందో సో దాన్ని ఫాలో అవ్వండి. దాన్ని ఫాలో అయినప్పుడు మీ లైఫ్లో కొన్ని కొన్ని కరెక్ట్ డెసిషన్స్ ఉంటాయి, దాని ప్రకారమే మీరు ముందుకు వెళ్ళొచ్చు. అంతేకాని మీరు ఊరికే పిచ్చి పిచ్చిగా ఆలోచించి వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది, సో వాళ్ళన్నది వీళ్ళన్నది ఇవన్నీ ఎందుకు ఊరికే మైండ్లో వేసుకోకండి. మీ ఇంట్యూషన్ ఏం చెప్తుందో సో దాని ప్రకారమే మీరు ముందుకు వెళ్ళండి. అదే మీకు మీ లైఫ్లో మీ రిలేషన్కి సంబంధించి బాగా యూజ్ అవుతుంది. మీరు ఇప్పుడు మీ రిలేషన్షిప్ కోసం ఏదైతే ప్రయత్నిస్తున్నారో, సో ఏదైతే ముందుకెళ్తున్నారో, ఏదైతే ప్రయత్నం చెయ్యాలి అనుకుంటా ఉన్నారో, ఏదైనా ఒక స్టెప్ తీసుకోవాలి, ఒక కాల్ కానీ మెసేజ్ కానీ చెయ్యాలి, లేకపోతే ఎవరితోనైనా మాట్లాడాలి, లేకపోతే మీరే వెళ్ళి మాట్లాడాలి, లేకపోతే ఎవరితోనైనా మాట్లాడించాలి, ఇట్లాంటి ఏ ఉన్నా సరే, ఏ ప్రయత్నం ఉన్నా సరే స్టాప్ చేయకండి. ఒకసారి ఆగిపోవచ్చు, రెండు సార్లు ఆగిపోవచ్చు, మూడు సార్లు ఆగిపోవచ్చు, నాలుగు సార్లు కూడా ఆగిపోవచ్చు. కానీ ఐదోసారి సక్సెస్ అవుతుంది, పదోసారి సక్సెస్ అవుతుంది. కాబట్టి మీరు ఎప్పుడు కూడా ఇప్పుడు మీరు ఏదైతే మీ రిలేషన్షిప్ కోసం ప్రయత్నం చేస్తున్నారో దాన్ని మీరు ఎక్కడ కూడా స్టాప్ చేయకండి, మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తూనే ఉండండి.
ఎస్, అదే చెప్తున్నారు. ఎస్ అని చెప్తున్నారు. సో మీరు స్టాప్ చేయొద్దు. ఇంకా మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. సో తెలుసుకుంటారు కూడా. ఇప్పటి నుండి ఈ వీడియో మీరు ఎప్పుడైతే చూస్తున్నారో ఇప్పటి నుండి మీకు ఇంకా చాలా చాలా విషయాలు తెలుస్తాయి. చాలా ఇన్ఫర్మేషన్ అన్నది మీకు వస్తుంది, తెలుస్తుంది. సో దాని ప్రకారం మీరు ఒక ప్రయత్నం చేయండి, స్టాప్ చేయొద్దు, మళ్ళీ మళ్ళీ ప్రయత్నించండి. ఈ ఇన్ఫర్మేషన్ మీ రిలేషన్షిప్కి బాగా యూజ్ అవుతుంది. మీరు ఇంకా తెలుసుకోవాల్సి ఉంది, ప్రయత్నించాల్సి ఉంది, ఆలోచించాల్సింది ఉంది. సో దానికి సంబంధించి మాట్లాడాల్సింది కూడా ఉంది. ఇవన్నీ మీరు ఎప్పుడైతే చేస్తారో అప్పుడే మీ రిలేషన్ అన్నది సక్సెస్ అవుతుంది. ఓకేనా? సో ఇది ఇవాల్టి వీడియో. ఇంకా మీకు ఏదైనా వీడియో కావాలి అంటే వీడియో కింద కామెంట్లో మీరు కామెంట్ చేశారంటే నేను ఆ వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఓకేనా? పర్సనల్ రీడింగ్ ఎవరికైనా కావాలి అంటే వీడియో కింద టైటిల్లో నెంబర్ ఉంటుంది కదా, సో దానికి మీరు మెసేజ్ చేస్తే ఫుల్ డీటెయిల్స్ అన్నది వస్తాయి. పర్సనల్ రీడింగ్లో మీకు హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ వస్తుంది. సో మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే, bye bye. Thank you for watching.